హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఊహించని శుభవార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. రైతు బంధు గత ప్రభుత్వం అమలు చేసింది. ఈ ప్రభుత్వం రైతు భరోసాగా మార్చి ఎకరానికి పంట పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు అయితే త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఇక ప్రభుత్వం ఇప్పటికే మొదటి విడత 1,00,000 రూపాయలు అయితే బ్యాంకర్లకైతే నేరుగా ప్రభుత్వం అయితే చెల్లిస్తూ ఉంది. ఒక 6,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడంతో దాదాపు 1,00,000 వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ దాదాపు 11 లక్షల రైతులకైతే లబ్ధి చేకూరింది. ఇక దీంట్లో ప్రధాన సమస్యలు అయితే తలెత్తాయి. ఈ తరుణంలోనే మరోసారి దాదాపు 33 వేల మంది రైతులకైతే ఆ డబ్బులు అయితే పడకుండా తిరిగి వెనక్కి అయితే వెళ్ళిపోయాట. అటువంటి రైతులకు కూడా గుడ్ న్యూస్, వారికి కూడా తిరిగి డబ్బులు అయితే త్వరలోనే విడుదల చేస్తామని కీలక ప్రకటన చేశారు. ఇందులో ప్రధాన సమస్యలు అయితే ఉన్నాయట. రైతు రుణాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యంగా గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. సో ఈ తేదీ నుంచి కూడా ఆల్రెడీ తేదీ కూడా ఫిక్స్ చేశారు. ఇక వీరందరికీ ఆ రెండో విడత, మూడో విడతలు అయితే డబ్బులు అయితే పూర్తి స్థాయిలో కూడా జమ చేస్తామని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇప్పటికీ దాదాపు 6,093 కోట్ల రూపాయలు మంజూరు చేశామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. తర్వాత రెండో విడత 1,50,000 రూపాయలు ఎవరైతే రుణాలు తీసుకున్నారో అసలు వడ్డీ అవి జూలై 31 తేదీకి అంటే ముందే మాఫీ చేస్తామని అయితే వెల్లడించడం జరిగింది. ఆగస్టు 2 నుంచి 14 వరకు విదేశాల్లో కనుక నేను విదేశాల్లో పర్యటించున్నాను, తిరిగి రాగానే 2 లక్షల రుణమాఫీ కూడా చేసి రైతుల రుణాలు తీర్చుకుంటానని రేవంత్ రెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో రుణమాఫీ చేసి చూపించాలని బీఆర్ఎస్ నేతలు సవాలు విసిరారని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్న ఆగస్టులోనే రుణమాఫీ చేస్తామని, జూలై 31లోగా 1 లక్ష లోపు రుణాలు మాఫీ చేస్తామని తెలపడం జరిగిందనమాట. ఆగస్టు ఆఖరికల్లా 2 లక్షల వరకు రుణమాఫీ కూడా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త అయితే అందించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మొదటి విడతలో చాలా మంది రైతులకు రుణమాఫీ జరగలేదని, అలాంటి పరిస్థితులు లేదని, ఒక సొసైటీలో దాదాపు 1,00,000 వరకు రుణాలు 240 మందికి మాత్రమే రుణమాఫీ, అందులో కేవలం 140 మందికి మాత్రమే రుణమాఫీ అయ్యింది. రైతులు చెప్పే కారణాలు ఇవి. కుటుంబ రేషన్ కార్డు లేని వారికి గుర్తింపు జరగలేదు, ఫలితంగా తమకు రుణమాఫీ జరగలేదు అంటున్నారు. ఇక ఆధార్ కార్డు అనేది మిస్, ఆధార్ కార్డులో పేరు కనుక బ్యాంక్ పుస్తకంతో పేరు అదే స్పెల్లింగ్ లో వ్యత్యాసం ఉన్న వారికి కూడా రుణమాఫీ వర్తించలేదని చెప్తున్నారు. పాస్ పుస్తకం లేని వారికి కూడా రుణమాఫీ కాలేదట. లోన్ తీసుకున్నప్పుడు మైనర్లు ఇప్పుడు మేజర్లు అయిన వారికి కూడా రుణమాఫీ కాలేదంటున్నారు. బ్యాంక్ మేనేజర్ల ఒత్తిడితో బలవంతంగా ముందే లోన్ కట్టిన వారికి కూడా రుణమాఫీ అయితే రుణమాఫీ వర్తించలేదని, ఇక రుణం తీసుకున్న మరణించిన వాళ్ళ విషయంలో కూడా ఇదే జరిగిందని, వారి కుటుంబ సభ్యులు బ్యాంకర్లు అధికారులు ఒత్తిడి రుణం కట్టగా తీరా ఇప్పుడైతే అమలు కాలేదని చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో సాంకేతిక కారణం వల్ల రుణమాఫీ జరగని ఖాతాలు కూడా ఈ పథకం అయితే అమలు కాదు అని చెప్పేసి ప్రభుత్వ కారణాలు ఇవి. ఇక మొత్తానికి వాస్తవానికి మొదటి నుంచి చెప్తున్న తాను విధించిన నిబంధనల మేరకు రుణమాఫీ కాలపరిమితి అనేది ముఖ్యంగా 12/12/2018 నుంచి దాదాపు 9/12/2023 లోపు తీసుకున్న వారికే రుణమాఫీ అయితే వర్తించి, సో మొత్తం మీద అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారట. సో ఇక దీనికి సంబంధించి గత ప్రభుత్వం అయితే రైతు బంధును అమలు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చేసి పేరు మార్చి రైతు భరోసాగా మార్చబోతుంది. ఇక ఈ అంటే రైతు కూలీలకు సంబంధించి కూడా 12,000 రూపాయలు అయితే ఈ ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్లో నిధులు కేటాయించారు. ఆ డబ్బులు అయితే త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఇక రైతు భరోసా సంబంధించి చాలా మంది రైతులు అంటున్నారు 5 ఎకరాలు లేదంటే దాదాపు 5 ఎకరాల, 10 ఎకరాల, 15 ఎకరాల, 20 ఎకరాల అంటుంటే చాలా మంది ఆ మెజారిటీ రైతులు 5 ఎకరాలు లేదా 10 ఎకరాల వరకు ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. కొన్ని కండిషన్లు కూడా అప్లై అయితే అవుతున్నాయని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో రైతు భరోసా రైతు బంధుగా ఉన్నప్పుడు అందరికీ వేయడంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు అయిపోయిందని, ఇవన్నీ కూడా మేము కట్టే పన్నుల రూపంలో ప్రభుత్వానికి అయితే వచ్చింది. అప్పుడు 7,500 కోట్ల రూపాయలు అందరికీ ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాలని పూర్తి స్థాయిలో కూడా ప్రతి రైతు కూడా ఇప్పటికే 3 పథకాలకు సంబంధించి అధికారులు అయితే గ్రౌండ్ లెవెల్లో తిరిగారు. ఇక ప్రతి పంట ఏదైతే సర్వే నెంబరు, ఏ పంట వేశారు ఏందనేది ఒక యాప్ అనేది అందులో పూర్తి స్థాయిలో రైతు బీమా, అదేవిధంగా ఆ పంట నష్ట పరిహారానికి సంబంధించి రైతు భరోసా సంబంధించి ఆ డాటానంతా క్రోడీకరించి అందులో ఆన్లైన్లో ఎంటర్ చేస్తున్నారన్నమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ మండలంలో కావచ్చు, మీ గ్రామంలో కావచ్చు, ఐఏఓ కావచ్చు, వ్యవసాయ అధికారులకు మీరు తగిన సమాచారం అందించారా లేదా ఒకసారి. ఎందుకంటే రైతు భరోసా సంబంధించి పంట వేసిన వారికి, సాగులో ఉన్న వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది కాబట్టి ఇలాంటి నిర్లక్ష్యం అయితే వహించకండి. ఇక త్వరలోనే మనకు ఆల్రెడీ ఆ జూలై 31 వరకు అయితే, దాంతోపాటు ఆగస్టు చివరి కల్లా 15 కల్లా రైతు రుణమాఫీ పూర్తవుతుంది. తర్వాత ఈ మధ్యలోనే మనకు ఆగస్టు మొదటి వీక్ నుంచే ఆల్రెడీ మనకు రావాల్సినటువంటి రైతు భరోసా జూన్ నెలలోనే ప్రారంభం కావాలి. జూలై అయిపోతుంది, ఇప్పుడు ఆగస్టు అయితే రాబోతుంది కాబట్టి ప్రభుత్వం దీనిపైన చకచక అడుగులు వేసే అవకాశాలు అయితే ఉంది. సో మీరు ఏమనుకుంటున్నారు, ఈ ఆగస్టు నెలలో కనుక ప్రభుత్వం మనకు రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేస్తుందా? ఎంతమందికి ఎన్ని ఎకరాల వరకు ఉంటే రైతు ఏదైతే భరోసా ఇవ్వాలి ఏందనే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మంది రైతులు కూడా కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు, వారి ఒపీనియన్ ఒకసారి చెక్ చేసుకోండి. మెజారిటీ రైతులు ఏం చెప్తున్నారు ఏందనేది. సో ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for.